ఒక డిగ్రీ చదివి మనం 32 డిగ్రీలు అయిన గురించి మాట్లాడగలుగుతామా అయ్యా? అందుకే నేను ఈ మాట ఎందుకన్నా, మనం ఫస్ట్ ఎడ్యుకేట్ కావాలి. అత్తదీపోభవ. నువ్వు మన సమాజం ఏదైతే ఉందో అది అంధకారంలో బతుకుతున్నది. ఆ అంధకారంలో ఉన్నటువంటి సమాజాన్ని వెలుగు వైపు నడిపించాలంటే నువ్వు వెలుగు అయి ఉండాలా, నువ్వు టార్చ్ బేరర్ అయి ఉండాలా, నీ దగ్గర వెలుగు అనేటువంటి జ్ఞానం ఉండాలా అంటున్నా. చాలా మంది మాట్లాడుతూ ఉంటారు, అన్న మమ్మల్ని సర్పంచ్ కానివ్వలేరు, నన్ను ఎమ్మెల్యేని కానిత్తలేరు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా ఇంతకుముందు తన చెప్పాడు, రాజ్యాంగ ముసాయిదా కమిటీ పరిషత్కి ఎన్నికల్లో ఓడగొట్టారు బాబాసాహెబ్ అంబేద్కర్, వెంటవాడు వెంటవాడు. అయినా బాబాసాహెబ్ అంబేద్కర్ డ్రాప్ అయినా? అయ్యా, ఈ ప్రపంచంలో అత్యంత అవమానాలు అనుభవించిన ఏకైక వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరే. కాకపోతే ఎక్కడ కూడా ఆయన ఆశయం కోసం వెనుకడుగేయాలి. మనని ఎవడన్నా కొంచెం ఏమన్నా అంటే భార్య నీ అమ్మ నన్ను స్టేజ్ మీదకి విలువ లేరని చెప్పి మనోడు అలిగిపోతాడు. ఉంటుందా ఉండదా మనోళ్ళకి? నన్ను స్టేజ్ మీద విలువ అర్రాగా నిన్నగానే మొన్న వచ్చిన పోరని తీసుకుపోయి చైర్ మీద కూర్చుని పెడతారు. అయ్యా, 300 మందితో ప్రయాణం చేసేటువంటి ఫ్లైట్ ఒక జాగాలో నడుస్తుందట, మంచిగా రండి. దాని పక్కనే కూరగాయలు తీసుకోపోతున్నటువంటి కార్గో ఫ్లైట్ నడుస్తుందట. దాటి పక్క నుంచి రాకెట్ జుయ్యమని పోతుందట. ఏది స్పీడ్ నడుస్తుంది? రాకెట్ స్పీడ్ నడుస్తుంది. ఈ రెండు కలిసి అన్నాయట, నీ అమ్మ చూసినావా, 300 మంది ప్యాసింజర్లను మోసుకపోతున్నాను నన్ను కాదని, ఇంతగానం తినడానికి తిండిని మోసుకపోతున్నాను నిన్ను కాదని, ఆడు ఎంత స్పీడ్ పోయిండో చూసినావా అన్నారు. ఈ మూడు కలిసి ఎయిర్పోర్ట్లో ఆగిన తర్వాత ఆ ఎయిర్పోర్ట్ ఆయన పిలిచి అడిగిండట, ఏమ్రా నువ్వు ఇంత స్పీడ్ ఎందుకు పోతున్నావురా, వాళ్ళందరినీ క్రాస్ చేసుకోనంటే వాని గుద్దకు మంటలేదు, వీని గుద్దకు మంటలేదు, నాకు గుద్దకు మంటలేదు కాబట్టి నేను ఉరుకుతున్నాను అన్నాడు. అంటే మోటు భాషలో తెలంగాణ భాషలో చెప్పినప్పటికీ ఎవరికైతే ఆశయం అనే ప్రేమ ఉంటుందో వాడు ఆగడండి. ఎక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క సిద్ధాంతం పట్ల నీకు స్మిత ప్రజ్ఞ ఉంటే నువ్వు నిరంతరం కార్యక్రమంలో ఉంటావు. లేకపోతే ఏప్రిల్ 14 ఒకటే గుర్తుండే, తర్వాత డిసెంబర్ 6 కూడా గుర్తున్నది మనకి. అంబేద్కర్ గారు విగ్రహాలలో లేరు, విగ్రహాలు ఉండాలా ఉండొద్దని కాదు. అంబేద్కర్ గారు బ్రతుకున్న కాలంలో చెప్పారు బిడ్డ. ఒక చిన్న లైవ్ ఎగ్జాంపుల్ చెప్తా, బాబాసాహెబ్ అంబేద్కర్ బతుకున్న కాలంలో ఏం జరిగిందో నేను చెప్పిన మాటలన్నింటినీ కూడా మనసులో పెట్టుకొని మైండ్లో పెట్టుకోండి. అంబేద్కర్ గారు ఒక పుస్తకాన్ని ఆవిష్కరిస్తామని చెప్పేసి ఒక డేట్ ప్రకటిస్తే అక్కడికి అందరు పోయి కూర్చున్నారట. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్టేజ్ మీద ఉండి మాట్లాడుతున్నప్పుడు ఆ కింద ఉన్న ఆయన ఒక చీటీ రాసి ఇచ్చినట్టు, అయ్యా అంబేద్కర్ గారు, మీరు ఆవిష్కరించబోతున్న పుస్తకావిష్కరణ సభలో నాకు కూడా మాట్లాడే ఒక 2 నిమిషాలు అవకాశం కల్పించమని. ఎన్ని నిమిషాలు? 2 నిమిషాలు మాట్లాడే అవకాశం కల్పించమంటే సరేనండి రండి మాట్లాడండి అని చెప్పినట. అంబేద్కర్ గారు రాసిన పుస్తకం మొత్తం కూడా ఇంగ్లీష్ భాషలో ఉంది. ఏ భాషలో ఉంది? మరి ఆ పుస్తకావిష్కరణకు వచ్చిన వాళ్ళ హమాలోళ్ళు ఉన్నారు, మట్టి పని చేసేటోళ్ళు ఉన్నారు, మేస్త్రి పని చేసేటోళ్ళు ఉన్నారు, పూలు అమ్మేటోళ్ళు ఉన్నారు, చెప్పులు అమ్మేటోళ్ళు ఉన్నారు, చర్మాన్ని ఒలిసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ వచ్చి కూర్చున్నారట. ఆయన అన్నాడట, Mister Ambedkar are you mad? Mister Ambedkar are you mad? నువ్వు రాసిన పుస్తకం మెట్రికులేషన్ పాస్ అయినా నాకే అర్థమైతలేదు. మెట్రికులేషన్ అంటే ఎస్ఎస్సి పాస్ అయినా నాకే అర్థమవుతలేదు, ఈ సగం సగం దోతిగాళ్ళకి ఏం అర్థమవుతుంది అన్నాడు. ఏమన్నాడు? మెట్రికులేషన్ పాస్ అయినా నాకే అర్థమవుతుంది, ఇంకా పిసగిట్ల లేచింది. ఈ సగం సగం పాపం పొయ్యి మీద ఒకడికి అంగి లేదు, ఒకడికి ఏమో దోతి లేదు, షెడ్డు మీద వచ్చి వీళ్ళకి ఏం అర్థమవుతుంది అంబేద్కర్ అన్నాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క స్మిత ప్రజ్ఞ ఎట్లా ఉంటుండే మన మీద, రాబోయే జనరేషన్ మీద బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానం ఎట్లా ఉంటుండే, ఆయన ఏ కలలు కన్నాడు మన మీద, ఆయన మీద మన మీద పెట్టినటువంటి బాధ్యత ఏంది అని చెప్పడం కోసం ఈ ఉపమానం చెప్తున్నా మీకు. అన్నాడట అంబేద్కర్, నీకేమైనా పిచ్చి గిట్ల లేచిందా? మెట్రికులేషన్ పాస్ అయినా నాకే అర్థమైతలేదు, నువ్వు రాసిన ఇంగ్లీష్ భాషకి చదువురానికి ఏం అర్థమవుతా అన్నాడట. అప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ చాలా కామ్గా పోయి మళ్ళీ మైక్ పట్టుకొని, అయ్యా ఇది సింహాల భాష, సింహాలకే అర్థమవుతుంది, నీలాంటి ఊర కుక్కలకు కాదు అన్నాడట బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఎందుకు అంబేద్కర్ అంత పెద్ద మాట అన్నావంటే, ఈ నీ కళ్ళ ముంగట కనబడుతున్నటువంటి అమాలి కడుపులా, ఈ మట్టి పని చేసుకునే వాళ్ళ కడుపులా రేపు ప్రొద్దున ఈ ఇంగ్లీష్ భాష మాట్లాడే వాళ్ళు పుట్టబోతున్నారు, వాళ్ళు మిమ్మల్ని ప్రశ్నిస్తారు జాగ్రత్త అని అన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్. మనమేమో ఒకటే డిగ్రీలో అయిపోయాం. అంబేద్కర్ మనల్ని ఏమన్నాడు? They should speak very clearly English, they can read everything, they can face everything in this country అన్నాడు. మనకి తెలుగే సరిగా రాదు. స్మితా ప్రజ్ఞ ఏంద్రా అని పురాణాన్ని అడుగుతా, అట్లా అంటే ఏంది బాబాయ్ అంటారు. అంటే చదువుకోకుండా ఏమీ సాధ్యం కాదు. చదువుకోవడానికి పల్సర్ బైక్ అవసరం లేదు, అవసరం? చదువుకోవడానికి రాయల్ ఎన్ఫీల్డ్ అవసరం లేదు, అవసరం? కళ్ళుంటే చాలు, రిసీవ్ చేసుకునే బ్రెయిన్ ఉంటే చాలు. కాన్షీరామ్ సార్ని ఒక సందర్భంలో ఒక విలేకరు అడిగిండట, మిస్టర్ కాన్షీరామ్, నీలాంటి వ్యక్తులని నువ్వు తయారు చేయగలుగుతావా అన్నాడట. నా మాట వినండి. ఆమె పాపం ఆమె ఏం మాట్లాడుతుందో ఆమెకి ఏం అర్థం కాదు, కానీ కాన్షీరామ్ నీలాంటి వ్యక్తుల్ని నువ్వు తయారు చేయగలుగుతావా అని అన్నాడట. అప్పుడు కాన్షీరామ్ సార్ ఏమన్నాడట తెలుసా? నాకు రెండు కళ్ళు ఉన్నాయి, వాళ్ళకు రెండు కళ్ళే ఉన్నాయి. నాకు శరీరం ఉంది, వాళ్ళకి శరీరం ఉంది. నా లోపల ఎంత బ్రెయిన్ అవుతుందో వాళ్ళ లోపల కూడా అంతే బ్రెయిన్ ఉంది. కాకపోతే నేను ఉపయోగిస్తున్నా, వాళ్ళు ఉపయోగిస్తలేరు, తేడా గంతే అన్నాడట. ఉపయోగించడం మానేసినాం మనం, ప్రశ్నించడం మానేసినాం. ప్రశ్నించాలంటే ఏం ప్రశ్నించాలో తెలియదు, ఎలా ప్రశ్నించాలో తెలియదు, జరుగుతున్న అన్యాయం ఏందో తెలియదు, జరిగిన అన్యాయానికి న్యాయం ఎట్లా చేయాలో తెలియదు. ఇదంతా జరగాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని చదవాలా. అందుకే ఆయన ఏమన్నాడు? ఇది సింహాల భాష, సింహాలకు అర్థమవుతుంది, నీలాంటి ఊర కుక్కలు కాదు. అంటే ఆయన మనని ఏమన్నాడు? మరి మనలో నేను ఒకటే చెప్తున్నా, ఉద్యోగం కోసం చదివే చదువు వేరు, ఉద్యమం కోసం చదివే చదువు వేరు, గుర్తుపెట్టుకోండి. ఉద్యోగం కోసం చదివే చదువులా బంటోత్రాలు అవుతారు. They can't speak anything against of the government. Truly I'm saying, Babasaheb Ambedkar గారు ఎవరు తప్పర్థం చేసుకోవద్దు. గవర్నమెంట్ జాబర్ అని ఏమన్నారు తెలుసా? Who was the people doing government job, they are alternately slaves of the government అన్నాడు. ఏమన్నాడు? ఎవరైతే గవర్నమెంట్ జాబ్ చేస్తున్నారో వారు గవర్నమెంట్ ప్రభుత్వాన్ని ప్రశ్నించగలరా? ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేయగలరా? అందుకే అన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఈ దేశంలో ఇవ్వాలి గవర్నమెంట్ జాబ్ లేకుండా.
32 డిగ్రీలకు ఏం గవర్నమెంట్ జాబ్ కావాలి చెప్పండి? ఎందుకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు జాబ్ చేయాలి? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు జాబ్ చేయాలని చేయకపోయేదా? మనం ఏమనుకుంటున్నాం అంటే ఉద్యోగం వస్తుంది, ఏం చదువుకోవాలి, ఉద్యోగం కోసం చదివే చదివైతే అనిల్ అంబానీ గారు ఏ ఉద్యోగం చేసి కోటీశ్వరుడు? మనలో ఉన్నటువంటి ఈ ఆలోచన మారాల. 45 సంవత్సరాల వరకు స్టూడెంట్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 45 ఇయర్స్ వరకు చదివిండు. 45 years of student Babasaheb Ambedkar గారి అప్లికేషన్ మీద రాస్తే I'm student అని రాసేది. 45 సంవత్సరాల్లో కూడా ఇంటర్కే డ్రాప్ అవుట్, 10thకే డ్రాప్ అవుట్, బాగా చదివినట్టు ఫీలింగ్ ఒకటి, 10thకే డ్రాప్ అవుట్. నీ అమ్మ ఇక మాలామాదిగలను బానిస అయిపోతుంది లోటపి చిత్రాలు. మనం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మనమల్లం, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి బిడ్డలం, కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ లెక్క లేము. ఇలాంటి పూరి గుడిసె కూడా దిక్కులేదు బాబాసాహెబ్ అంబేద్కర్. రోజు మూడు పూటలు దమ్మర మంచి ఎద్దు కూడా మలిపి తింటాం, అట్టి తుణుకలు తింటున్నాం. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒకటే ఒక బ్రెడ్ తిని బతికిండు. చదవడంలో ఎక్కడే బాబాసాహెబ్ అంబేద్కర్ వెనకకు రాలే. మనం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కంటే బాగా కోటీశ్వరులం, ఆ విషయం మీకు తెలుస్తలేదు. ప్రొద్దున్న లేవగానే ఇడ్లీ వడ తింటున్నామా తింటలేమా? దోశ తింటున్నామా తింటలేమా? కావాల్సినప్పుడు పోయి సలాడ్ బీరు కొడుతున్నామా కొడతలేమా? కావాలంటే పోయి బిర్యానీ తింటున్నామా తింటలేమా? ఆ అవకాశమే లేదు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి. షియాజీ రాజా గాయక్వాడ్ అనేటువంటి ఒక సాహు మహారాజు వాళ్ళ తండ్రి, ఆయన బరోడా సంస్థానంలో ఎవరైనా డిగ్రీలో మంచి మార్కులతో పాస్ అయితే వాళ్ళకు విదేశాలు వెళ్ళేటువంటి అవకాశాన్ని నేను రాజ్యం ద్వారా కల్పిస్తా అంటే, అక్కడ పాస్ అయిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని షియాజీ రాజా గాయక్వాడ్ గారు కొలంబియా విశ్వవిద్యాలయానికి ఆయన స్కాలర్షిప్ ఇచ్చి పంపించిండు. స్కాలర్షిప్ ఇస్తే బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చేసిండు? మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ హాస్టల్ వాళ్ళు పెడతారు, మధ్యాహ్నం వీలే భోజనం కొనుక్కోవాలా, నైట్కి వీలే భోజనం కొనుక్కోవాలా. ఈయన ఏం చేసిండు గుర్తా? వాళ్ళు ఇచ్చినటువంటి ఉచితమైనటువంటి రోజు బ్రెడ్ని జేబులో పెట్టుకొని దాన్నే మూడు పూటలు తిని మధ్యాహ్నం కోసం ప్రొవైడ్ చేసినటువంటి పైసల్ని, భోజనం కోసం లంచ్ కోసం ప్రొవైడ్ చేసిన పైసల్ని, డిన్నర్ కోసం ప్రొవైడ్ చేసిన పైసల్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పుస్తకాలు కొనుక్కున్నారు. అందుకే ఇలా ప్రపంచం అందరి ముంగట ఒక గొప్ప వ్యక్తిగా నిలబడ్డాడు. మనము స్టఫ్కే 65 ఫ్రై చేయించుకుంటాం, ఆమ్లెట్లు వేయించుకుంటాం, బాయిల్డ్ ఎగ్గులు తింటాం. ఇప్పుడు చెప్పాలా, మనం పేదోళ్ళమా బాబాసాహెబ్ పేదోడా? చెప్పురా, దండం పెడతా గట్టిగా. మరి అంత పేదరికంలో ఉన్న బాబాసాహెబ్ అంబేద్కర్ చదువుకుంటే మనకేమైంది అంటున్నా. అంబేద్కర్ అంటే ఫోటోలు ఇంట్లో పెట్టుకున్నాడు, అంబేద్కర్ గారు అంటే బండి మీద ఫోటో వేయించుకుని జై భీమ్ అని రాసుకున్నాడు కాదు. You want to reflect Ambedkar చూస్తేనే ఏర్పడాలి. అరే వీడు అంబేద్కర్ ఇస్తున్నట్టున్నాడు రాబాయ్, వీడు చూస్తేనే ఏర్పడుతున్నాను. అలా అట్లా తయారు కావాలా. జూనియర్ ఎన్టీఆర్ సీనియర్ ఎన్టీఆర్ గారి పేరు కాపాడుతురా కాపాడతలేరా? వాళ్ళ కుటుంబంలో ఆయన ఎన్ని కష్టాలు పడ్డా సరే నిలబడ్డా లేదా? ఇలా కుటుంబం అంతా ఒకవైపు అయినా ఆయన ఒక్కడే అకుంఠ దీక్షతో నిలబడ్డా లేదా? మరి సీనియర్ ఎన్టీఆర్ వాళ్ళ మన్మడే అట్లయితే మరి ప్రపంచ మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మనుమల్లం మనము, మనకేమైంది? బీరు బిర్యానీలకు ఎందుకు బానిసలం అవుతున్నామంటే గుర్తుపెట్టుకోండి, ఎవరి లోపలైతే శీలం ఉండాలంటే జ్ఞానం కావాలి, జ్ఞానం లేకపోతే గాడిదని తీసుకుపోయి గుర్రాల మధ్యలో ఇడిచేపెడితే ఉరుకుతుందా? ఇప్పుడు మనం గాడిదలమైన, ఒకనాడు గుర్రాలమే. అందుకే అన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్, ఇది సింహాల భాష, సింహాలకు అర్థమవుతుంది, నీలాంటి ఊర కుక్కలకు కాదు.